కొంతమంది భర్తలైన వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము మా కామాన్ని మా భార్యలతో కలిసి తీర్చుకుంటున్నప్పుడు 1-2 నిమిషాల్లోనే మేము ముగించి వేస్తున్నాము, మాది మా శరీర బలహీనత అని బాధపడుతూ ఉంటారు, చింతిస్తూ ఉంటారు. అలాంటి భర్తలతో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. పురుషులైన వార్లరా, అది మీ శరీర బలహీనత కానే కాదు. ఇంకా కామం కూడా 1-2 నిమిషాల్లో ముగించే విధంగా దేవుడు ఇవ్వలేదు. మీకు తృప్తికరంగా తీర్చుకునే విధంగానే దేవుడిచ్చాడు. మరి మీరు 1-2 నిమిషాల్లో ముగించటానికి మూల కారణము ఏమిటి అంటే, మీ శరీర భాగమైన మీ ప్రైవేట్ పార్టుల్లో, మీ అంగాలలోకి లూసిఫర్ అనుచరులైన దూతలు ప్రవేశించారు. మీరు ఈ లోకంలో పుట్టినప్పుడు అవి బలహీనతతోనే 1-2 నిమిషాల్లోనే మీ వీర్యాన్ని బయటికి నెట్టివేస్తున్నాయి. అది వాటి బలహీనత, మానసిక రోగం.